హాయ్ ఫ్రెండ్స్, నిన్న బిగ్ బాస్ ఎంతమంది చూసుంటారు? చాలా ఇష్టంగా చూసేది బిగ్ బాస్ ఒకటే కదా. కానీ నిన్న మాత్రము భలే కిక్ బిగ్ బాస్. నిజంగా నిన్న ఎలిమినేషన్ చేసుకుంటా అంటే భలే సూపర్ అనిపించింది. నిజంగా నాకైతే ఎక్కడైతే ఇది అనిపించింది తెలుసా, భరణి గారు ఏమే దివ్యాని ఎలిమినేషన్ చేసేప్పుడు దివ్య మొహంలో చూడాలి, కత్తులు అట్నే ఆకతా ఉండాయి ఏమన్నా కానీ. కానీ అసలు నేను అనుకోనే లేదు ఇలా భరణి గారు దివ్యాని ఎలిమినేషన్ చేస్తానని మాత్రం నేను అనుకోలే. కానీ నిజంగా చేసింది మంచి పని. కానీ తన ఆట తన ఆడనీయకుండా ఈమె అన్నిటికీ అడ్డుపడేది. ఇప్పుడు ఆమె ఎలిమినేషన్ అవి బయట వెళ్ళిపోవాలని ఎంతమంది అనుకుంటున్నారు ఫ్రెండ్స్? కామెంట్ బాక్స్లో తెలపండి. నాకైతే నిజంగా దివ్య ఎలిమినేషన్ అయ్యి బయట వెళ్ళిపోయేది మంచిది అనిపిస్తాను. ఎందుకంటే భరణి మంచి యాక్టరు, మంచి నటుడు, మంచి ఇది ఉంది. కానీ తనకి సపోర్ట్ చేయాలని కాదు నేను చెప్పేది, కానీ అలాంటి వాడిని తొక్కేస్తా ఉంది దివ్య. నిజమా కాదా? ఒక వ్యక్తిని తొక్కేసి మనం ఎదగాలనేది తప్పు కదా. ఇప్పుడు నువ్వు ఎదగాలి అనుకుంటే నీ చేతులపైన బలం చూపించి ఎదగాలే కానీ పక్కన వాళ్ళు తొక్కేసి ఎదిగేది ఎక్కడ నిలబడదు. నాకెందుకో దివ్యాన్ని చూస్తే నాకు నచ్చనే లేదు. మా మాట తీరు, మాట్లాడే విధము, మనుషుల్ని కేర్ చేసేదిలా కేర్లెస్గా మాట్లాడేది అదంతా ఇదిగా ఉంది. నిజంగా నిన్న మాత్రము భరణి గారు దివ్యాని ఎలిమినేషన్ చేసి మంచి పని చేశాడు. నాకైతే మంచి ఆనందంగా ఉంది. దివ్య వెళ్ళి బయట వెళ్ళిపోవాలని ఎంతమందికి అనిపిస్తుందో ప్లీజ్ ఫ్రెండ్స్ మీరు కామెంట్ బాక్స్లో తెలపండి. ఓకే ఫ్రెండ్స్, నాకైతే నిజంగా అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ బాక్స్లో తెలపండి. ఓకేనా?